ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ధన్యవాదాలు. చైర్పర్సన్ సుప్రజా మురళి, వైస్ చైర్మన్లు, వార్డు కౌన్సిలర్లు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిల చెల్లింపుకు కృషి చేసిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి బుచ్చిరెడ్డిపాలెం నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, వైస్ చైర్మన్లు, వార్డు కౌన్సిలర్లు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిల చెల్లింపు జరగలేదు. ఎన్నికల ముందు హామీ ఇచ్చి అసెంబ్లీలో గలం విప్పి సమస్యను పరిష్కరించిన ఘనత కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి దక్కుతుందన్నారు.
ఇక్కడ సార్, మనకి ఇక్కడ మీకు ఒకటే విన్నవించుకుంటున్నాను. మన కోవూరు నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఆ రైతులకి 20 కోట్లు బకాయిలు ఉన్నాయి, కానీ అవి శాంక్షన్ అయింది. మిగతా దగ్గర ఇచ్చారు. ఇక్కడ ఇచ్చేటప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డికి కమిషన్ సరిపోక దాన్ని ఆపేశాడు.
ఉద్యోగస్తుల డబ్బులు 20 కోట్లు ఆపేయడం జరిగింది అధ్యక్ష. అందులో 3000 మంది ఉన్నారు అధ్యక్ష. అందులో ఎంతో మంది చనిపోయారు అధ్యక్ష. ఇప్పుడు మిగతా వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేక, వాళ్ళకి రావాల్సిన బాకీలు లేక, అలాగే మనకెంతో ఉపయోగకరమైన ఈ ప్రైవేట్ భూమి, I mean government sugar ఫ్యాక్టరీకి సంబంధించిన ఈ భూమి 124 ఎకరాలు నడి మధ్యలో ఉంది అధ్యక్ష.
ఇప్పుడు మన దగ్గర.
నన్ను ఒక నిమిషం వీడియో తీస్తాను.
13 సంవత్సరాలు కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కల నెరవేరింది. కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అసెంబ్లీలో తన గలం విప్పి మాట్లాడుతూ 26 కోట్ల రూపాయలు బకాయిలు ప్రభుత్వం చెల్లించే విధంగా కృషి చేయడం అభినందనీయం. షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి 124 ఎకరాలు ఏపీఐఐసికి అప్పగిస్తూ నిర్ణయించడం శుభపరిణామం. ఇది రానున్న రోజుల్లో యువతకు ఎంతో ఉపయోగపడుతుంది. అనేక కంపెనీలు వచ్చే అందుకు అవకాశం ఏర్పడింది. ఈ ఘనత మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికే దక్కింది. అందుకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి బుచ్చి ప్రజల తరపున, బుచ్చి కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కార్మికులు.